మీరు మీ సొత్తు, సొత్తు అంటే విలువైంది, లేకపోతే మన యొక్క అజమాయిషి, లేకపోతే మన హక్కు. నా శరీరం అంటే నా ఇష్టం అంటే నేనేమని చేసుకుంటానో అంటానికి లేదు. నా శరీరం అంటే గోడకేసి కొట్టుకుంటాను, కొట్టకూడదు అంటాగా, ఊరుకోరు. నీకు హక్కు లేదు. కొట్టుకోవడానికి వెళ్తే వెంటనే ఆపేస్తారు చూడు. తిట్టుకుంటానంటే నేను ఎవరిని తిడతలేదు, నన్ను నేనే తిట్టుకోను, అయినా కుదరదు. నిన్ను నువ్వు కూడా తిట్టుకోకూడదు. ఎందుకని? దీని మీద నీకెటువంటి హక్కు లేదు. ప్రజలా, నేను చచ్చిపోతానంటే అది కూడా లేదు. నిన్ను సావనెవరు? నేను ఏడుస్తానంటే.